నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు రమ్య అండి.
ఆ, రమ్య గారు, ఈ రోజు ఏడో రోజు. మేము మొదటి రోజు నుంచి మిమ్మల్ని చూస్తున్నాము. ప్రతిరోజు కూడా మీరు శ్రీ విద్యా శక్తి పీఠానికి వస్తున్నారు. ఈ చండీ హోమంలో అలాగే ఈ పారాయణలో అన్నిట్లో కూడా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. పొద్దున్న సాయంత్రం జరిగే కార్యక్రమాలు అన్నిట్లో కూడా ఉంటున్నారు. సో ఎలా మీకు శ్రీ విద్యా శక్తి పీఠంతో పరిచయం ఉంది, ఎటువంటి అనుబంధం ఉంది, తెలియజేయండి.
నేను ఈసారి ఫస్ట్ టైం వచ్చానండి. బట్ ఫస్ట్ డే వచ్చినప్పుడే నాకు చాలా నచ్చింది.
ఐదో అధ్యాయం ప్రారంభమవుతుందండి. ఇక్కడి నుంచి చివరి వరకు కూడా మహాసరస్వతి నమః.
సో మా పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నా అనమాట నేను. ఎవ్రీడే చాలా అంటే ఆ, మనసుకి చాలా హ్యాపీగా ఉంది ఇట్లా ఆ, అంత పూజ అంత జరుగుతుంటే.
ఓం అస్య శ్రీ ఉత్తమ చరిత్రస్య రుద్రరుచిః మహాసరస్వతీ దేవత అనుష్టుప్ ఛందః భీమా శక్తిః బ్రాహ్మీ బీజం సూర్యస్వత్వం సావేద స్వరూపం మహాసరస్వతీ
ఎవ్రీడే హోమం అనేది నాకు బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు మనం పే కొన్ని కొన్ని టెంపుల్స్ లో ఉంటాము, పెయిడ్ చే పెయిడ్ ఉంటేనే అక్కడ మనకి అలో చేస్తారు, అలా అన్నీ ఉంటాయి. అట్లా లేకుండా ఎవ్రీడే మేము అందరితో పాటు కూర్చొని ఎవ్రీథింగ్ ఎంజాయ్ చేస్తున్నాం కదా, అది నాకు చాలా బాగా నచ్చింది.
ఘంటాదూరహలాని శంఖముసలే చక్రుద్ధనుసాయకం హస్తాబ్జే దశదేఖరాని విరసచ్చీతాం ప్రభా గౌరీదేహ సముద్భవాం త్రిజగదామాధారభూతామః పూర్వామత్ర సరస్వతి ఫలభుజే శుభాదిత్యాధిని.
అండ్ మా పిల్లలకి కూడా ఏ- ఏంటంటే వాళ్ళకి మన కల్చర్ అనేది అంతా అలవాటు చేయాలి. సో నేను ఇంట్లో కూడా అలాగనే నేర్పిస్తాను. సో ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టపడి వస్తున్నారు.
ఓం క్లీం సర్వభ్యాసురాభ్యాసపదే త్రైలోక్య
మామూలుగా అయితే నవరాత్రులు అంటే ప్రతి ఒక్కళ్ళు ఇళ్లలోనే సొంతగా పూజలు చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణ అని ఉంటుంది. కానీ మీరు ఇంత టైం ఇక్కడ వెచ్చిస్తున్నారు అంటే డెఫినెట్ గా అమ్మవారితో ఒక కనెక్ట్ అనేది జరిగి ఉంటుంది కదా. సో ఇక్కడ దేవి శరన్నవరాత్రి ఎలా అనిపిస్తుందో చెప్పండి.
చాలా బాగా నచ్చింది మేడం, చాలా బాగా చేస్తున్నారు. And I decide to come every year.
మీ పేరు?
Nagalakshmi, Alkapur road number three.
okay, ఎక్కడి నుంచి వస్తున్నారు? Okay, దగ్గరలోనే ఉంటారు.
ఆ దగ్గరలోనే ఉంటా.
ఓకే, అయితే మీరు తరచూ వస్తూ ఉంటారా శక్తి పీఠంకి?
ఈ ఏడు రోజుల నుంచి ఆ వస్తుంటాం. ఈ పక్కనే కదా, బాగా చేస్తారు, చాలా బాగా.
ఓకే, అంటే నవరాత్రి కాకుండా మిగతా రోజుల్లో కూడా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది.
విడిగా కూడా బాగా వస్తారు. ఆ జరుగుతాయి, వస్తానే ఉంటారు భక్తులు, చాలా బాగా చేస్తున్నారు.
ఓకే, మరి ఈ నవరాత్రుల్లో ఇక్కడికి రావడం ప్రత్యేకంగా ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చేస్తున్నారు. రోజు ఒక అవతారం కదా, అందువల్ల చూడాలనిపిస్తుంది, వస్తారు.
అండ్ ఎలా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యాక్చువల్గా యాక్చువల్గా మేము వచ్చింది రాయన్ నగర్ నుంచి. సో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మొన్న స్క్రీన్ షాట్ పెట్టారు. So first day I think. So నేను కనుక్కున్నాను. దాని తర్వాత పేమెంట్ చేసి రావడం జరిగింది.
Okay,
So it's it's very good. అది చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే
ఓకే, అసలు ఏం విన్నారు మీరు శ్రీ విద్యా శక్తి పీఠం గురించి లేదా గురు గురువు గారి గురించి?
గురువు గారి గురించి అంత తెలియదు కానీ, సో పీఠం అనేది మా ఇంటి దగ్గర కూడా ఉంది. సో పూజలు ఇవన్నీ తెలుసు.
ఓకే,
సో యాక్చువల్గా మాకు కూడా ఒక టెంపుల్ ఉంది, మైసమ్మ టెంపుల్ ఉంది. సో దాని గురించి ఇక్కడ రావడం జరిగింది. So that is the main thing. ఇప్పుడు దసరా ఉంది, డివోషనల్గా ఉంటుంది అని చెప్పి రావడం జరిగింది.
మరి ఇక్కడికి ఏమీ తెలియకుండానే ఇక్కడికి రిజిస్టర్ చేసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది వాతావరణం అంతా చూసి, అమ్మవారిని చూస్తూ ఉంటే ఈ రోజు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది. It's very this thing I'm very satisfied for this. ఎందుకంటే మాకు టెంపుల్ ఉంది, సో మేము కూడా పూజ చేపిస్తూనే ఉంటాం. ఎవ్రీ ఇయర్ వార్షికోత్సవం అనేది ఉంటుంది. సో సేమ్ యాజ్ లైక్ ఇది అలానే ఉంది. చాలా.
నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు?
కళ్యాణి.
ఓకే. ఎక్కడ ఉంటారండి మీరు?
మేము బ్యాంక్ కాలనీలో ఉంటాము.
ఓకే.
మా పెద్దంబర్పేట బ్యాంక్ కాలనీ మాది.
ఓకే.
ఆ!
మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసారు కదా శ్రీ విద్యా శక్తి పీఠంకి, నాగోల్లో ఉంది ఇది. అంటే మీకు ఈ శక్తి పీఠం గురించి ముందరే తెలుసా, లేకపోతే ఇప్పుడు తెలుసుకొని దీనికోసం?
భద్రాయురం పంకజాననం పరావరాయరం పరారోహాయరం సహస్రారయార్థారం శ్రీరూపాయం
యాక్చువల్లీ శక్తిపీఠం గురించి నాకు మా హస్బెండ్ చెప్పారు. చాలా పవర్‌ఫుల్ అన్నారు. ఎందుకంటే మాకు చక్రవర్తి అన్న మాకు పెళ్లి చేసింది ఆయన్నే.
సీతా కళ్యాణాయ
మాకు ఆహ్, గురువు గారు ఆయన. మా హస్బెండ్‌కి గురువు గారు. ఆహ్, మా హస్బెండ్‌ని చాలా మార్చాడు. అసలు చాలా పవర్‌ఫుల్ అనిపించింది. అందుకే నాకు ఈరోజు ఆదివారం కాబట్టి నేను ఈరోజు రావడం కుదిరింది నాకు.
మేకలాయం అనంతదృష్ట్యరం అనంతముఖ్యాయ నమః.
ఈరోజు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ ఈరోజు నాకు ఆదివారం కాబట్టి ఈరోజు కుదిరింది.
ఆరాధికృతజ్ఞం రక్తబీజనిహంత్రేణం దైత్యసంఘ నవతీర్ణం సిద్ధారూఢాయం సిద్ధాగాస్యేనం దైత్యసోడుత వాయుజీర్భవం సుకీర్తి సహితాయం ఛిన్న సంశయానం అసవేదన్యం సురాభిరామాయణం నాగారి వాహనాయనం నిర్జయ నిర్జరార్చిత చిరార్చితాయనం నిత్యవ్రతాయనం సర్వసంశయం వజ్రకాయాయం వజ్రదాకాయం అమృతసంజీవి ఓం వజ్రసన్నాయ దేవదేవ్యీరం బలవస్త్ర.
ఆ అమ్మవారి కృప నాకు ఈరోజు ఉంది కాబట్టి నేను ఈడికొచ్చాను. కానీ చాలా మనస్ఫూర్తిగా నమ్ముకున్న వారికైతే అమ్మ ఎప్పుడు మనకు ఉంటుంది కదా! అదే మన గురువు గారు, మన చక్రవర్తి అన్న వాళ్ళు కూడా మన మంచి కోరుకుంటూ ఇంత పెద్ద బ్యాంకులలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు బాగా చేసేవారు. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈడికి రావని, ఈడికొచ్చి పూజ చేసేదే మనస్ఫూర్తిగా హ్యాపీగా అనిపిస్తుంది.
నమస్కారం అండి.
నమస్కారం అండి. శ్రీ విద్యా శక్తి పీఠానికి నమస్కారం అండి.
మీ పేరు?
మా పేరు సునీత, మా హస్బెండ్ పేరు ప్రవీణ్ కుమార్ అండి.
ఓకే. సో మీకు శ్రీ విద్యా శక్తి పీఠం గురించి ముందరే తెలుసా, లేకపోతే ఈసారి దసరా నవరాత్రుల్లో తెలుసుకొని ఇటు వచ్చారా?
లేదండి, మాకు ముందు నుంచే గురువు గారు ముందు నుంచే పరిచయం ఉన్నారు. మాకు గత పదిహేను సంవత్సరాలుగా వస్తూనే ఉన్నారు. మాకు ఫీలింగ్ బ్లెస్డ్ అనిపిస్తుంది ఇక్కడికి రావడానికి. మేము హోమాలలో పాల్గొంటాం. ఇక్కడ ఏ సెలబ్రేషన్ అయినా దాంట్లో మేమైతే కంపల్సరీ ఉంటాం.
నమస్కారం అండి.
మీ పేరు?
ఫణి లక్ష్మీప్రియ.
ఓకే. ఫణిలక్ష్మి ప్రియ గారు, మీరు ఇదే కాలనీలో ఉంటారా?
ఆ! ఇక్కడే మోహన్ నగర్ రోడ్ నెంబర్ త్రీలో ఉంటాము.
ఓకే. శ్రీ విద్యా శక్తి పీఠానికి ఇది మొదటిసారి వస్తున్నారా, లేకపోతే ఇంతకు ముందు కూడా వచ్చారా?
లేదు. ప్రతిసారి వస్తూనే ఉంటాము. ఇక్కడ పారాయణాలు అవి జరుగుతూ ఉంటాయి కదా! ప్రతిసారి అటెండ్ అవుతాము. మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ పారాయణం చేస్తూ ఉంటారు.
ఉమ్.
ప్రతి పౌర్ణమికి ఇక్కడ ఏదన్నా విశేషణ జరిగినప్పుడు ఇక్కడొచ్చి పారాయణ చేస్తా ఉంటాం మేము.
ఓకే. సో ఈసారి దసరా నవరాత్రుల్లో ఇక్కడికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి ఈ చండీ హోమం, పారాయణ వీటన్నిటిలో పార్టిసిపేట్?
చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారిని చూస్తుంటే అసలు నిజంగా కూర్చున్నారా అనిపిస్తుంది. ఆహ్, ఇంట్లో చండీ హోమం చేసుకోవాలంటే ఖర్చు ఇవి అవి చాలా ఉంటాయి. ఇట్లా అరేంజ్ చేస్తే చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కి వాళ్ళందరికీ చాలా బావుంటుంది. ఆహ్, ఎవ్రీ టైమ్ ఇక్కడ పూజలు అవి చాలా బా చేస్తారు.
అండి మీ పేరు?
నమస్కారం మేడం. పేరు నాగరాజు మేడం. మాది
నాగరాజు. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది సూర్యాపేట మేడం.
సూర్యాపేట నుంచి వచ్చారు.
సూర్యాపేట నుంచి
ఓకే. సూర్యాపేట నుంచి కేవలం శ్రీ విద్యా శక్తి పీఠానికి ఈ దసరా నవరాత్రుల కోసం వచ్చారా, లేకపోతే హైదరాబాద్ లో ఉండి తెలుసుకొని ఇక్కడికి వచ్చారా?
హైదరాబాద్లో ఉండి తెలుసుకొని ఇక్కడికి వచ్చాం మేడం.
ఓకే. ఎలా అనిపిస్తుంది? మీరు నిన్న కూడా ఇక్కడికి వచ్చినట్టున్నారు కదా, ఆ, రెండు మూడు రోజుల నుంచి.
అంటే ఇక్కడికి రావడం ఫస్ట్ టైం మేడం నేను రావడం. అయితే మనకి ఇక్కడ చాలా వెదర్ బాగుంది, చూస్తానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంటే భక్తి శ్రద్ధతోటి ఇక్కడికి అందరూ వస్తున్నారు, మంచిగా బా- చాలా బాగా అనిపిస్తుంది. అంతే మేడం.
అండి మీ పేరు?
Anantha Rammohan Gupta, high court advocate, M A philosophy కూడా చేశాను.
ఎక్కడ ఉంటారండి మీరు?
నేను ఇక్కడే ఉంటాను, కాలనీలో, నైబర్ను, శ్రీపూర్ కాలనీలో ఉంటాను. ఇప్పుడు చండీ యోగం ఏంటంటే ఒక విశిష్టమైన మనకు ఋషులు వాళ్ళు రీసెర్చ్ ఓరియంటెడ్గా మనకు అందించిన సనాతన ధర్మంలో ఒక ప్రత్యేకమైన మానవ జీవితంలో ఈ చండీ హోమం చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక మనశ్శాంతి లభించడం కాకుండా వీళ్ళు నమ్మని వాళ్లకు సైన్స్ పరంగా చూసుకున్నా కూడా మానవ జీవితానికి very very useful for us.
నమస్తస్యై నమః స్వాహ. నమస్తస్యై నమో స్వాహ. దేవి సర్వభూతేషు రూపేణ సంస్థితా.
ఎందుకంటే దీన్ని ఒక నిమిషం కాదు, గంట కాదు, సంవత్సరాలు మాట్లాడవచ్చు సనాతన ధర్మం గురించి.
నమస్తస్యై స్వాహ. నమస్తస్యై స్వాహ.
మనకి ఏంటంటే వీళ్ళు సైన్స్ సైన్స్ అంటారు కానీ సైన్స్ కాదు అక్కడ.
నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా.
వేదిక్ లిటరేచర్ మన సనాతన ధర్మంలో వేల సంవత్సరాల నుంచి మన ఋషులందరూ రీసెర్చ్ చేసి మనకు శ్లోకాల రూపంలో నిక్షిప్తం చేసి మనకు అందించారు.
నమస్తస్యై స్వాహ. నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా.
అదంతా పోయిన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా మనకు అందుబాటులో లేదు.
నమస్తస్యై స్వాహ. స్వాహ.
ఇప్పుడు మనకున్న దాంట్లో అయితే షార్ట్ మెథడ్, క్రాష్ మెథడ్, ఒక త్రీ అవర్స్లో చండీ హోమం చేసుకుంటే నీకు మనశ్శాంతి, ఆ వాతావరణం కూడా చుట్టుముట్టు కూర్చున్న వాళ్ళకు కూడా ఎంత హెల్త్ పరంగా అనుకో, మానసికంగా, శారీరకంగా ఏ రకంగా చూసుకున్నా వెరీ వెరీ యూస్ఫుల్.
నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా. నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ. నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా.
మనం అక్కడ సమర్పించే నైవేద్యం కూడా ఆరోగ్యానికి మంచిది.
నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ.
సో మనం ఏం చేసినా కూడా మన ధర్మంలో మనం ఏంటంటే ప్రకృతిని పూజిస్తాం.
నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా.
పంచభూతాల దేహం, ఆత్మ, పరమాత్మ, విశ్వాత్మ.
నమస్తస్యై స్వాహ.
ఈ ఈ కాన్సెప్ట్ బేస్ మీద, కర్మ సిద్ధాంతం బేస్ మీద మనం ఏం ఏ యాక్షన్ కూడా మానవుడు పుట్టినప్పటి నుంచి నిర్యాణం వరకు ఏ పని చేసినా కూడా very very useful according to our literature.
నమస్తస్యై నమః స్వాహ. నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు శాంతరూపేణ సంస్థితా. నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ.
కాబట్టి అది చెప్పే వాళ్ళు లేక, ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, ఆ వెస్ట్రన్ కల్చర్లో పడి మనం మనకు మనమే రోగాలు కొని తెచ్చుకుంటున్నాం, అశాంతిని కొని తెచ్చుకుంటున్నాం.
నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా. నమస్తస్యై స్వాహ. నమస్తస్యై నమః స్వాహ.
సో జనరల్గా నా ఒపీనియన్ ఏంటంటే వీలైనంత వరకు సనాతన ధర్మాన్ని పాటిస్తూ మానవ జీవితం ప్రశాంతంగా గడపాలని ఆకాంక్షిస్తున్నా.
నమస్తస్యై నమో స్వాహ. యా దేవి సర్వభూతేషు నృత్యరూపేణ సంస్థితా. నమస్తస్యై స్వాహ. నమస్తస్యై స్వాహ.
అమ్మవారి దయ వల్ల అందరికీ మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నా.
నమస్తస్యై నమో స్వాహ. యా దేవి
మీ పేరు?
ప్రభాకర్ రావు, వేణు కాశ్యప గోత్రం, సరళాదేవి. ఈ ముందు ముందు కార్యక్రమాలు కూడా ఇలాగే జరగాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.